What is the definition of your CM? This is a people's government అండి. మీరేదో కంచెలు కట్టినామంటారు, మేము ప్రజలను రానియకుండా కంచెలు కట్టలే, కంచెలను రానియకుండా ఎత్తైన గోడలు కట్టలే, ధర్నా Chowk తీసేయలే.
Sir, let me explain to you what is the people's government. Let me explain you. People's government doesn't mean, dear Pawan garu, please let me explain.
మీరు ధర్నా చౌక్ తెలియదు మీకు, మీరు వినండి, మీరు ముందు వినే ఓపిక ఉంచుకోండి sir.
You don't tell me what is the people's government.
మీకు కూడా కేటీఆర్ లాగా తొందర ఉన్నది, వినే ఓపిక ఉంచుకోండి.
People's government doesn't mean CM to attend everybody.
మీరు ప్రశ్న అడిగినప్పుడు మీరు సమాధానం చెప్పిన దాని మీద నేను రిప్లై చేస్తున్నా,
Do you know that?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీరు వినండి.
You should know that. Why something like that as it is మాట్లాడటం కాదు.
ఇప్పుడే ఇట్లా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మీరు ఇంకా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
I will explain you.
చాలా విషయాలు ఓపిక పట్టడం
Chittibabu గారు,
If you don't know,
నేర్చుకోవాలి.
one second, one second, one second, one second,
వారు ఏదో వాళ్ళ party తరఫున మాట్లాడారు కదా, మీరు ఏం మాట్లాడినా చెల్లుతుంది అనేది అనుకున్నారు.
please enlighten yourself what is people's government.
ఇప్పుడు అయిపోయింది. మూడో విషయం చెప్తున్నా. వారు ఇంతకుముందు రాజకీయాలలో ఏదో 60 సీట్లకు ఇంకో 4 సీట్లు ఎక్కించి వీళ్ళని గెలిపించిండ్రు, ఇంకోటి గెలిపించిండ్రు, వీళ్ళకు సిటీలో ఓట్లు రాలేదు, 1% ఏందో అని చెప్పారు. రాజకీయాలల్లో ఎలక్షన్స్ లా గెలుపు ఓటమి రెండే ఉంటాయి. మేము మెజారిటీతో గెలిచినాము 64 సీట్లు. దాన్ని ఒప్పుకోవడం నేర్చుకోండి మీరు. వాళ్ళ నుంచి start to understand and accept it.
మేము ఒప్పుకుంటున్నాం sir, మేము ఒప్పుకుంటున్నాం, మీకు తలపొగరు వద్దు అంటున్నాం.
You will have less acidity and you will have peace of mind. You first need to understand. మీరు ఫస్ట్ అర్థం చేసుకోండి. 64 సీట్లు ప్రజలు మాకు ఇచ్చిండ్రు. మీరేమన్నారు? డిసెంబర్ 3వ తారీఖు నాడు రిజల్ట్ వచ్చింది. ఇవాళ డిసెంబర్ 17వ తారీఖు, 16వ తారీఖు దగ్గర 13 రోజులే అయింది. అప్పుడే మీరు ఏమంటారు? ప్రజలు ఈ ప్రభుత్వం ఉంటుందో లేదో అని అంటారు. వారు అడిగిన యాంకర్ గారు మిమ్మల్ని మీకు ప్రజలు చెప్పిందా అనుకుంటున్నారు అని. ఇవాళ పోదాం ప్రజల దగ్గరికి, ఇంకొక 6 నెలల తర్వాత పోదాం ప్రజల దగ్గరికి, ఇంకొక 10 నెలల తర్వాత పోదాం ప్రజల దగ్గరికి, అప్పుడు అన్నారు అనుకోండి.
6 నెలల దాకా you don't have time లేండి.
లేదంటే మీరు ఇదే మాట తీసుకొని రేపు పొద్దున ఎమిలీవన్ bus stand లో ఇక్కడ పోదాం, ఏ ఫ్రీ బస్ కాడ ఉండి అమ్మ మీకు ఈ ప్రభుత్వం నచ్చలేదా అంటే మీరు చక్కగా ఇంటికి పోతే నేను అదే సంతోషం.
After 6 months sir, your time is up to MP elections. Just shouting is not enough అండి.
మీరు జాగ్రత్తగా ఇంటికి పోతే సంతోషం. పోదామంటే రండి, ఇప్పుడు అమీర్పేట పోదామా, ఏదైనా బస్ స్టాండ్ పోదాం.
No, just shouting is not an argument. Just shouting is argument.
మేము చెప్పిన 6 పథకాలల్లో 2 పథకాలు మేము ఇంప్లిమెంట్ చేసినాం.
No, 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 please Pavanji, just by shouting you cannot overshadow the things.
ఒకటో పథకం ఫ్రీ బస్ అని చెప్పినాం. ప్రతి ఆడబిడ్డ ఇవాళ ఫ్రీ బస్ అని పోతుంది. వినండి సార్, మీరు వినండి.
మీరు వినండి,
one second, yeah, one second, one second,
నిన్న రాత్రి నేను 11:30కు
మీరు ఓవర్గా shout చేసేసి ఏదో మాట్లాడేస్తే అది వాస్తవాలు అయిపోవు.
yeah, Pawan, one second, Pawan, one second, I will come back to you.
Over shouting is not just enough. You just listen. People's government అంటే doesn't mean CM to meet everybody. CM has got lot of jobs to do. CM అక్కడ కూర్చుని ప్రగతి భవన్లో కూర్చుని అందరికి, రాజశేఖర రెడ్డి గారు కూడా ప్రగతి భవన్లో 24 hours కూర్చోలా. He has given only 2 hours time. ఆ టైంలో ఆయనే కలిసేవాడు. He didn't allow others. ఆయనే కలిసేవాడు, కలిసి ఇచ్చేవాడు. ఇక్కడేమో మీరే ఎవరు office why
would you tell me what my CM is supposed to do? Would you tell me what my CM is supposed to do?
should people stay wait? Why should people wait in?
Are you not happy with my
No, అరే, you raise so many questions, let me explain. You have గద్దర్ని కలవలేదు, ఒక సిద్ధాంతాల్లో కొన్ని తేడాలు ఉంటాయి. అందరినీ కలవాలని, ఎవరొచ్చినా కలవాలని రూలు there is no రాజ్యాంగం కండిషన్ లేదు.
ప్రజావాణి వినడానికి వాళ్ళు కాదు,
ఒక్క నిమిషం. No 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 no, one second, one second Pawan, one second Pawan, one second, one second
సిద్ధాంతాలు వేరు, ఆ విభేదాలు వేరు,
వాళ్ళ ఫీలింగ్
Pawan
విశేషాలు వేరు.
ఉన్నాయి.
ఆయన ఎలాంటి ఏ యాంగిల్లో వస్తున్నాడో కలవటానికి, ఏ ఇష్యూతో వస్తున్నాడో ఆ ముందే తెలుసుకుని ఆ ఇష్యూని contest చేయడం ఇష్టం లేక ఉండొచ్చు.
గారు, one second, one second, one second, one second, one second. No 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 Chittibabu గారు, one second. No no, I want give a clarity. ఒక్క నిమిషం. మీరు అన్నట్టు గద్దర్ గారిని కలవలేదు, గేట్ దగ్గరే కూర్చోబెట్టారు.
అది it's not an issue, that cannot be an issue.
That cannot be an issue. But before that ఒక 50 మంది పేర్లు కూడా చదవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నాయకులు పవన్ గారు. That is also cannot be an issue in your view.
ఎందుకంటే ఎన్నికలు తెలంగాణ పోరాటంలో పదవులను త్యాగం చేసి ఎమ్మెల్యేని అలా వదిలేసి
Done. ఒక్క నిమిషం, నేను బీజేపీకి వెళ్తా. One second. Nandareddy గారు, Bharatiya Janata Party, welcome back to Bharatiya Janata Party.
వదిలేసింది BRS. BRS Sacrificed పార్టీగా పదవులు త్యాగం
Yeah
శ్రీకాంత్ గారు చెప్పండి
చేసింది, మంత్రులు పదవులు త్యాగం చేసింది అని కాంగ్రెస్ వాళ్ళు నోరు కూడా మెదపల.
yeah ఎందుకు?
కిరణ్ కుమార్ రెడ్డి మీకు రూపాయి ఇవ్వరు దిక్కుల తోడు చెప్పుకోండి అంటే అదే అసెంబ్లీలో
సార్. ఆగండి, ఒక 5 నిమిషాలు
One second, yeah,
పార్లమెంట్లో ఉన్న
అయినాక మాట్లాడతారు
one second, one second.
Congress వాళ్ళు అసలు నోరు విప్పల.
టీఆర్ఎస్.
వాళ్ళు మాట్లాడతారు.
Nandareddy గారి దగ్గరికి వెళ్ళే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continued. చర్చలో రెండు పక్షాల మధ్య ఒక రేంజ్ లో మాటల తూటాలు పేలినాయి. కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపణలు చేస్తే, అటు సీఎం రేవంత్ రెడ్డిని పుట్టలో పాముగా అభివర్ణించారు కేటీఆర్.